సమాజంలో మహిళలు ఎదుర్కొంటున్న అసమానతలను కళ్లారా చూసిందా యువతి. వాటిని రూపుమాపడానికి న్యాయవాద వృత్తే సరైందని భావించింది. మొదటిసారి విఫలమైన రెండో ప్రయత్నంలో విజయం సాధించి జూనియర్ సివిల్ జడ్జిగా ఎంపికైంది. మీరు చూస్తోన్న ఈ యువతి పేరు వి గీతా భార్గవి. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలం కాకవాడ అనే మారుమూల గిరిజన ప్రాంతం ఈమె స్వస్థలం. తండ్రి సామయ్య అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్, తల్లి వెంకటలక్ష్మి గృహిణి. డిగ్రీ పూర్తి చేసిన తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో ఎల్ఎల్బి చదివింది. అక్కడే ఎల్ఎల్ఎం కూడా పూర్తి చేసింది భార్గవి. తండ్రి కోరిక మేరకు న్యాయమూర్తి కావాలని చిన్నప్పుడే సంకల్పించింది భార్గవి. తండ్రికి తరచూ బదిలీలు కావడంతో విద్యాభ్యాసానికి తీవ్ర ఇబ్బందులు ఏర్పడ్డాయి. అయినప్పటికీ చదువును నిర్లక్ష్యం చేయలేదు ఈ యువతి. న్యాయమూర్తి కావాలని లక్ష్యంతో కష్టపడి చదివింది. మొదటి ప్రయత్నంలో విఫలమైనా రెండో ప్రయత్నంలో రెట్టింపు ఉత్సాహంతో చదివి ఏపీ జూనియర్ సివిల్ జడ్జిగా అర్హత సాధించింది.
ఎల్ఎల్ఎం అయిపోయిన తర్వాత నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఎల్ఎల్ఎం ఫైనల్ ఎగ్జామ్స్ ఉన్నప్పుడే ఆ ఎగ్జామ్స్ రాసుకుంటూ నేను జేసీజే గురించి ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను ఈ junior civil judge exam కోసం. నాన్నగారు అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయినందువలన తరచూ న్యాయ వ్యవస్థ గురించి చెప్తూ ఉండేవారు. అన్యాయం జరిగిన వాళ్ళకి న్యాయస్థానంలో ఎలా న్యాయం జరుగుతుంది, దానికి కారణమైన న్యాయమూర్తులు ఎట్లా న్యాయం సమకూరుస్తున్నారు, అవన్నీ వింటూ పెరిగాను. దాని వలన నాకు లా చేయాలి అనే ఇంట్రెస్ట్ కలిగింది.
పరీక్షకు సన్నద్ధమవుతోన్న సమయంలో అనారోగ్యానికి గురైంది గీతా భార్గవి. పరీక్షకు ఇరవై రోజుల ముందు వరకు ఆసుపత్రిలో చికిత్స పొందింది. కానీ చదువును నమ్ముకున్న గీత పరీక్షకు హాజరై అద్భుతమైన విజయం సాధించింది. ప్రణాళికాబద్ధంగా చదివితే ప్రతి ఒక్కరూ ప్రభుత్వ ఉద్యోగం సాధిస్తారని అంటోంది నూతన మహిళా న్యాయమూర్తి.
నేను ఒక టైం టేబుల్ ప్రకారం, ఒక షెడ్యూల్ ప్రకారం రోజు చదివేదాన్ని. దీంట్లో కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ మన డైలీ టాస్క్ కంప్లీట్ చేసుకుంటే ఇది కొంచెం త్వరగా అచీవ్ చేయగలుగుతాం. ముందుసారి నేను ఇంటర్వ్యూ వరకు వెళ్ళి ఆగిపోవడం వల్ల కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. కానీ then I realized, okay, this is competitive exam, so మనం ఇంకా కొంచెం హార్డ్ వర్క్ చేస్తే దీన్ని అచీవ్ చేయగలం అని చెప్పి నేను చదువు ఒకటే బంగారు భవిష్యత్తుకి కారణం కాగలదు అని చెప్పి మా నాన్నగారు చాలా బలంగా నమ్మారు. అందుకే ఆయన పడిన కష్టాలు మేము పడకుండా మమ్మల్ని చదివించడానికి ఆయన మాకంటూ ఏ కష్టం తెలియకుండానే మమ్మల్ని చదివించారు.
చిన్నప్పటి నుంచే సమాజ సేవతో ముడిపడిన రంగంలోకి వెళ్లాలని భావించింది గీతా భార్గవి. ఏయూలో చదువుతోన్న సమయంలో యూత్ పార్లమెంట్, డిబేట్, వ్యాసరచన పోటీలతో పాటు కొన్ని అవగాహన కార్యక్రమాల్లో పాల్గొంది. అవి తనకు ఎంతగానో ఉపయోగపడ్డాయని చెబుతోంది గీత. సన్నద్ధత సమయంలో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఒత్తిడికి గురికావద్దని సూచిస్తోంది. వాటిని అధిగమిస్తే సత్ఫలితాలు సాధిస్తారంటోంది.
ఒక పరీక్షకి మనం ప్రిపేర్ అవుతున్నాము అని అంటే చాలా అబ్స్టాకల్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది, చాలా హర్డిల్స్ ఉంటాయి. ఏది సాఫీగా జరిగిపోదు, ఏది అంత ఈజీ ఏది అంత ఈజీ కాదు. సో అవన్నీ మనం దాటుకొని అవన్నీ ఫేస్ చేసి మన గోలే మనకి ఇంపార్టెంట్, మన డ్రీమే మన మనకి ఇంపార్టెంట్ అని మనం ముందుకు సాగాలి. ఎన్ని కష్టాలు వచ్చినా మనకి ఇది ముఖ్యం, ఈ మన మనం జడ్జ్ అవ్వాలి అనుకొని చదివి చదివితే మీరు క్రాక్ చేయగలరు. చాలామంది యువతకి లా ఫీల్డ్లోకి ఎంటర్ అవ్వాలి అని ఉంటుంది, కానీ పేరెంట్స్కి లా ఫీల్డ్ గురించి అంత అవగాహన లేక వాళ్ళని బలవంతంగా వేరే వేరే రంగాలలోనే స్థిరపరచడానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ అలా చెయ్యొద్దు అనేది నా సజెషన్. వీళ్ళకి ఎవరైతే లా న్యాయ వ్యవస్థకు వచ్చి ఇక్కడ సర్వ్ చేయాలి అని దృఢంగా నిశ్చయించుకుంటే మాత్రం వాళ్ళని దయచేసి న్యాయ వ్యవస్థకి పంపించండి. ఇక్కడ యువత అవసరం చాలానే ఉంది ఈ వ్యవస్థకి. న్యాయ వ్యవస్థనే కాదు, ఏ వ్యవస్థకైనా చదువు అనేది చాలా ముఖ్యం. ఎవరికి ఏ వ్యవస్థలో ఆసక్తి ఉంటే ఆ వ్యవస్థకి వెళ్ళి బాగా చదువుకొని అందులో ఉన్నత శిఖరాలను అధిరోహించాలి అని చెప్పి కోరుకుంటున్నాను. అన్యాయం జరిగిన అమ్మాయిలకి కొంచెం త్వరగా న్యాయం జరిగేలా చూడాలి అని అనుకుంటున్నాను. అమ్మాయిలకే కాదు, ఏ ప్రజలకైనా అన్యాయం జరిగింది అంటే కొంచెం త్వరగా న్యాయం సమకూర్చే విధంగా నేను పనిచేద్దామని డిసైడ్ అయ్యాను.
బ్యాడ్మింటన్, నృత్యంలోనూ ప్రావీణ్యం సంపాదించింది గీతా భార్గవి. జూనియర్ సివిల్ జడ్జిగా ఎంపికవ్వడం కెరియర్కి తొలిమెట్టుగా భావిస్తోంది. నిరుపేద అమ్మాయిలు న్యాయవాద వృత్తిలోకి రావాలని, అప్పుడే ఆడవారి పట్ల అసమానతలు తొలగించవచ్చని అంటోంది ఈ యంగ్ లేడీ జడ్జ్.